రోహిణి వాళ్ళతో హోమ్ అప్లయెన్సెస్ స్టోర్ పెట్టించిన ప్రభావతి, దివాలా తీయించిన మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి వాళ్ళతో హోమ్ అప్లయెన్సెస్ స్టోర్ పెట్టిస్తే మరి మనోజ్ దివాలా తీయించడం ఏంటి? అంటే అందులో ఏదైనా లాస్ వచ్చిందా? హోమ్ అప్లయెన్సెస్ లో ఎలా దివాలా తీశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మనోజు ఏ వ్యాపారం చేయాలి, ఏం వ్యాపారం చేయాలి అని ఆలోచనతోటే ముందు వ్యాపారం చేయకుండానే వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులతో సెకండ్ హ్యాండ్ కార్ అయితే కొనేస్తారు. అది యాక్చువల్ గా 2.5 లక్షలు విలువ చేసే కారుని 4.5 లక్షలకి కొనేస్తాడు మనోజ్ అయితే. 2 లక్షలు లాస్ లో కొన్నావురా, అయినా మీ మామయ్య గారు నువ్వేదో బిజినెస్ పెట్టుకుంటావని డబ్బులు ఇస్తే నువ్వేంటి కార్లు అవి ఇవి కొంటున్నావు, అయినా బిజినెస్ పెట్టాలి కదా, అసలు ఏం బిజినెస్ పెట్టాలి అని అందరూ కూర్చుని ఆలోచన చేస్తూ ఉంటారు. అప్పుడే కామాక్షి వచ్చి ఇంకా ఆలోచన మీద ఆలోచన మీద హోమ్ అప్లయన్సెస్ అంటే ఒక ఇంటికి కావాల్సిన ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా ఒక చోట దొరికితే బాగుంటుంది కదా వదిన, అలాంటి షాపు రాజమండ్రిలో ఒకే ఒకటి ఉంది, మరొక షాపు పెడితే బాగుంటుంది కదా అని చెప్పనేసరికి సరేనని ఇంకా మనోజు రోహిణి చేత ఒక మంచి ప్లేస్ చూసి ప్రభావతియే ముందుండి ప్రతి విషయంలో కూడా ముందుండి మొత్తానికైతే 20 లక్షలు పెట్టుబడి పెట్టి ఇంకా మొత్తానికి షోరూమ్ అయితే స్టోర్ అయితే పెట్టిస్తుంది. స్టోర్ స్టార్టింగ్ లో అందరికీ బాగానే పబ్లిసిటీ చేస్తారు. బాలు తన భార్య పూలకొట్టు పెట్టినప్పుడు అందరికీ ఎలా అయితే చెప్పాడో, ప్రభావతి అసలే పెద్ద కొడుకు అంటే ఎనలేని ప్రేమ. సో పెద్ద కొడుకు పెద్ద పెద్ద బిజినెస్లు చేసి ఖాళీ అంటే కాలు మీద కాలు వేసుకుని ఫ్యాన్ కింద కూర్చుంటే కట్టలు కట్టలు డబ్బులు వచ్చి పడిపోవాలని కదా ప్రభావతి మనోజ్ అయినా ఆశపడేది. సో ఆ రకంగానే పబ్లిసిటీ బాగా చేస్తారు. ఫైనాన్స్ కూడా ఇస్తామని చెప్తారు. ఫైనాన్స్ కూడా ఇస్తామని చెప్పనేసరికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మొదట కొంచెం డౌన్ పేమెంట్ కట్టి వస్తువులన్నీ తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. తీసుకువెళ్ళిపోయేసరికి ప్రభావతి, మనోజు, రోహిణి చాలా సంతోషపడతారు. ఎందుకంటే వచ్చిన వస్తువులు వచ్చినట్టు సేల్ అయిపోతున్నాయి, పైగా ఫైనాన్స్ కాబట్టి ప్రతి నెల ఇంట్రెస్ట్ తో కలిపి డబ్బులు వస్తాయి. ఆ వచ్చిన డబ్బులతో మళ్ళీ కొన్ని హోమ్ అప్లయన్సెస్ తీసుకొచ్చి పెట్టవచ్చు అన్న ఉద్దేశంతో ప్రభావతి, రోహిణి, మనోజ్ ముగ్గురు కూడా అనుకుంటారు.
రోహిణి ఇంకా పార్లర్లో ఆ పార్లర్ ఆవిడ ఊరెళ్ళడంతో పార్లర్ చూసుకోమని చెప్తుంది. ఆ పార్లర్తో పాటు మెయిన్ బ్రాంచ్ పార్లర్ కూడా రోహిణినే చూసుకోమనడంతో రోహిణి కొంచెం ఆ బిజీలో ఆ టెన్షన్లో ఉంటుంది. ప్రభావతికి ఏమొచ్చు, ఏమీ తెలియదు కదా, ఎద్దుముద్ద అవతారం కాబట్టి తనకేమీ తెలీదు. మనోజ్ నేనే పెద్ద తెలివైన వాణ్ణి, నాకు తప్ప ఎవరికి అన్ని డిగ్రీలు లేవు అంటూ తెగ గొప్పలు పోతాడు కదా మనోజ్. సో మనోజ్ కూడా ఏమీ పెద్దగా తెలివి లేక, తెలివితేటలు కూడా లేక ఏం చేయాలో అర్థం కాక నెల వచ్చేటప్పటికి అందరికీ ఫోన్లు చేసి ఈఎంఐలు తెమ్మంటే, సార్ రేపు తెస్తాము, మాపు తెస్తాము, ఈ నెల లేవు ఆ నెల లేవు అంటూ చెప్పుకొస్తూ ఉంటారు. ప్రతి నెల ఈ 20 లక్షలు గాను ఇంకొక 10 లక్షలు అప్పు చేసి పెట్టడంతో ప్రతి నెల ఈ వచ్చిన ఒకటో రెండో డబ్బులు వాళ్ళకి అద్దె అంటే ఇంట్రెస్ట్ కట్టడానికే సరిపోతాయి కానీ ఈ షాపుని రెన్యువల్ చేయడానికి సరిపోదు. అంటే ప్రతి నెల షాపులో వస్తువులు పెరిగితేనే కదా జనాలు వచ్చి ఈ వస్తువు కాకపోతే ఆ వస్తువు, ఆ వస్తువు కాకపోతే ఈ వస్తువు నచ్చి తీసుకువెళ్ళడానికి. సో వీళ్ళు పెట్టకపోతే ఎలా వస్తువులు తీసుకువెళ్తారు? తీసుకువెళ్లే ఉద్దేశం ఉన్నా కావలసిన మన దగ్గర ఏ వస్తువు అయితే లేదో ప్రజలకు కూడా అదే అవసరం అవుతుంది కదా. సో అందరూ అలానే వచ్చి సార్ అది లేదా, సార్ ఇది లేదా అంటూ మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి లేదు లేదు అని చెప్తూ ఉంటాడు. కానీ ఒకరోజు రోహిణి వాళ్ళ మేడం రావడంతో, మేడం నేను కొంచెం షాప్కి వెళ్ళాలి, ఒక 2 డేస్ నేను అక్కడే ఉండాలి అని చెప్పాను. కానీ సరేనని వీడికి ఇంత ప్రాబ్లం వచ్చిందనే విషయం రోహిణికి కానీ ఇటు మా ప్రభావతికి కానీ ఎవరికి చెప్పడు. ఎందుకంటే బాలు ముందు లోకువైపోతామని. బాలుకి వీడి గురించి వీడి సామర్థ్యం గురించి ముందే తెలుసు కదా, ముందే దివాలా తీస్తాడని. సో చెప్తే ఇంకా వీడు హేళన చేస్తాడని మనోజు చాలా బాగా రన్ అయిపోతుంది, చాలా చాలా లాభాలు వచ్చేస్తాయి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుండేసరికి బాలుకి ఎందుకో ఎక్కడో అనుమానం కలుగుతుంది. ఎందుకంటే మనోజు సామర్థ్యం గురించి బాలుకు తెలీదా, అమ్మ పుట్టినిల్లు మేనమామ పుట్టినిల్లు అమ్మకు తెలీదా అన్నట్టు సామెత ఉన్నట్టుగానే మనోజ్ ఎంత సామర్థ్యుడో ఎంత తెలివితేటలు ఉన్నవాడో బాలుకి బాగా తెలుసు కదా. సో రోహిణి ఎప్పుడైతే వెళ్తుందో అప్పుడే ఫైనాన్షియల్ వాళ్ళు వస్తారు. ఏంటి మేడం ప్రతి నెల ఈఎంఐ కడతానంటున్నారు, ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రమే కడుతున్నారు అని చెప్పనేసరికి, ఏంటి మనోజ్ ఇంట్రెస్ట్ కడుతున్నావా, ఈఎంఐ కట్టట్లేదా, కట్టకపోతే ఎలాగా అని చెప్పాను. కానీ ఎలా కట్టమంటావు రోహిణి, అసలు అమౌంట్ లేదు అనగానే, అదేంటి మనోజ్ 20 లక్షలు పెట్టుబడి పెట్టాం, వాళ్ళ దగ్గర 10 లక్షలు 30 లక్షలు పెట్టుబడి పెట్టాం, నెల వచ్చేటప్పటికి చాలా రావాలి కదా అనగానే, ఎక్కడొస్తున్నాయి డబ్బులు, ఎంతో కొంత ఫస్ట్ పేమెంట్ ఇచ్చి వస్తువులు తీసుకువెళ్ళిపోయిన వాళ్ళు కాస్త ఫోనులు చేస్తుంటే ఈ నెల లేవు, వచ్చే నెల, వచ్చే నెల లేవు, ఆ నెల అని చెప్తున్నారు. ఈ నెలలో కట్టిన వాడు వచ్చే నెలలో కట్టడు, వచ్చే నెలలో కట్టిన వాడు ఆ పై వచ్చే నెలలో కట్టడు. ఇలానే ఉంది. నేను ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టాలి, వీళ్ళకి ఎక్కడ ఇంట్రెస్ట్ కట్టాలి, ఎక్కడ దీన్ని రెన్యువల్ చెయ్యాలి అని చెప్పనేసరికి మరి ఎలా ఉందని నాకు చెప్పాలి కదా మనోజ్ అనగానే, నువ్వు బిజీగా ఉన్నావు కదా రోహిణి అని అందుకే నేనే చూసుకోవచ్చని చెప్పలేదు అనగానే, చాలా తెలివితేటలున్నవాడవే, ఈ తెలివితేటలతోనేనా 17 లక్షలు పెట్టుబడి పెట్టి మరీ కెనడా వెళ్ళి మరీ బిజినెస్ చేద్దాం అనుకున్నావు? అసలు నీకు కొంచెం కూడా బుర్రలేదు. ఆ తీసుకు వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈఎంఐ కడతారా లేక వస్తువులు తిరిగి తీసుకురమ్మంటారా అని అడగడం మానేసి ఇలా మాట్లాడతావేంటి అని చెప్పాను. కానీ వెళ్ళాము 2-3 చోట్లకి, వాళ్ళు తిట్టి తిట్టి నెక్స్ట్ మంత్ పే చేస్తామా అంటూ చెప్పి పంపిస్తున్నారు. ఇంకా అంతకుముందు నేను అంతకు మించి ఏం చేయాలి? ఇచ్చిన డబ్బులన్నీ అయిపోయి వచ్చాయి. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు రోహిణి, నాకు బుర్ర పని చేయట్లేదు. ఈ విషయం ఇంట్లో చెప్దామా అంటే ఆ బాలుగాడు టార్చర్ పడలేక వాడు నేను పెట్టడంతోటే దివాలా తీస్తానని చెప్పాడు కాబట్టి ఎక్కడ నాకు ఇలా జరిగిందన్న విషయం తెలిస్తే వాడెక్కడ నన్ను హేళన చేస్తాడో అని భయం వేస్తుంది రోహిణి. ఏం చేయాలో, నా ప్రాబ్లం ఎవరికి చెప్పుకోవాలో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఆ మాటలు కాస్త బాలు వినేస్తాడు. అదే విషయం ఇంట్లో అందరి ముందు రచ్చ పెట్టడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంట్రా పెట్టి 2 నెలలు కూడా కాలేదు, అప్పుడే దివాలా తీయడం ఏంటి అనగానే, ఏం చేయనమ్మా, అందరూ తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళే తప్ప వడ్డీకి ఫైనాన్స్ నెల నెల ఈఎంఐ కట్టే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఒకరు కడతారు, ఒకరు కట్టరు. కట్టే వాళ్ళు తక్కువ, కట్టని వాళ్ళు ఎక్కువ. ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా మిగిలిన వాళ్ళకి ఈఎంఐలు కట్టాలి, నా వల్ల కాదు అనగానే ఇలా ఒక్కసారికి కాదు అనేస్తే నువ్వు ఇంక ఎలా పైకొస్తావురా? అసలు నువ్వు ఇంటికి పెద్దోడు అన్న విషయం మర్చిపోతున్నావా ఏంటి? నువ్వు ఇంటికి పెద్ద కొడుకువి, ఇంటి బాధ్యత నువ్వే తీసుకోవాలి. మీ అమ్మ నీ గురించి గొప్పలు చెప్తుంది, నా కొడుకు అంత లేదు, నా కొడుకు ఇంత లేదు, నా కొడుకు కారులో తిప్పేస్తాడు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తాడు అంటూ ఎన్నో చెప్పింది కదా. ఏ ప్రభ ఏం మాట్లాడవేంటి? 30 లక్షలు పెట్టుబడి పెట్టారు, ఇప్పుడు వాడి దగ్గర 3,000 కూడా లేవంట. అలాగని షాప్ లో చూస్తే షాప్ లో కూడా సరుకు లేదు, సరుకు అంతా ఊరి మీద ఉంది, డబ్బులన్నీ ఊరి మీద ఉన్నాయి. అవన్నీ ఎప్పటికొస్తాయి? షాప్ ఎప్పుడు రెన్యువల్ అవుతుంది? ఆ వచ్చిన డబ్బులు ఈఎంఐలు కట్టడానికే సరిపోతాయి. రెంట్ కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టాలి, ఇవన్నీ ఎలా తీస్తారు? అసలు కొంచెం కూడా బుర్ర లేకుండా వీడు ఇలా ఎందుకు చేస్తున్నాడు? అమౌంట్ కట్టకపోతే వాళ్ళని వెళ్ళి అడగాలి, లేదా వస్తువు తీసుకురావాలి, వేరే ఆప్షన్ తీసుకోవాలి, లేదా ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. ఇంత పీకల మీదకి వచ్చేంత వరకు వీడు ఎలా ఊరుకున్నాడు ప్రభా? వీడు అసలు బుర్ర ఉన్నవాడైనా? బుర్ర పని చేస్తుందా వీడికి? వీడు ఈ తెలివితేటలతోనేనా దేశాలు దాటి వెళ్ళిపోయి అక్కడ బిజినెస్లు జాబ్లు చేసేసేయడానికి అంటూ సత్యం కూడా తిట్టేసేసరికి, ఎదుటి వాళ్ళ మీద మాటలంటే ఊరికనే వదిలేస్తారా మామ అంకుల్? ఇలానే దెబ్బలు తగులుతాయి. బాలుని ఎన్ని మాటలన్నారు, బాలు తప్పు చేయకపోయినా తప్పు చేశాడు అంటూ మాట్లాడారు, అందుకే ఇలా జరిగింది అని చెప్పి శృతి మాట్లాడేసరికి, నువ్వు ఊరుకో శృతి, అసలే మా అన్నయ్య దివాలా తీశానన్న బాధలో ఉన్నాడు అనగాని, దివాలా ఏంటి రవి అనగాని, దీన్ని దివాలానే అంటారు వదినా, ఏమీ లేకపోతే నెత్తి మీద చెంగేసుకుని కూర్చోవలసిందే, డబ్బులన్నీ ఊరి మీద ఉన్నా ఎప్పుడొస్తాయో ఏంటో అంటూ ఇంట్లో వాళ్ళంతా కూడా రవికి సారీ మనోజ్ అక్షింతలు వేస్తారు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.